సోదర మిత్ర బంధువులందరికీ డాక్టర్ jay reddy ఎడ్యుకేషన్ ఛానల్కు స్వాగతము. మనము తెలుగులో Human Ecology అంటే మానవ జీవ ఆవరణ శాస్త్రము రిలేటెడ్ కాన్సెప్ట్స్ గురించి తెలుగులో తెలుసుకుంటున్నాము, Human Ecology గురించి. ఇప్పుడు మనము 73 టాపిక్ను గురించి మాట్లాడుతున్నాము. దాని టైటిల్ ఏంటంటే డయాక్రోనిక్ కాంపిటీషన్ ఏమిటి. ఇది ఒక Generation అనుకుంటే, ఇది తాత ముత్తాతల తర్వాత వచ్చిన Generation అనుకుంటే, వీళ్ళ మధ్య కాంపిటీషన్ ఎలా ఉంటుంది, వీళ్ళు ఎప్పుడో చనిపోయారు కదా ఆల్రెడీ. ఆ కాన్సెప్ట్ మీకు ఈ ప్రజెంటేషన్ తర్వాత చాలా క్లియర్గా తెలుస్తుంది. దానివల్ల మన దైనందిక కాంటెంపరరీ జీవన విధానంలో ఎలా ఒక పరిణామాలు ఉన్నాయి అనే దాని గురించి మాట్లాడతాను. ఈ Telugu Series కాన్సెప్ట్స్ నేను ఇక్కడ మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు మనము 70, ఇంతకుముందు ఆల్రెడీ రిడెండెన్సీ యాంగ్జైటీ గురించి తెలుసుకున్నాము. ఇప్పుడు డయాక్రోనిక్ కాంపిటీషన్ గురించి తెలుసుకుందాము. ఈ Telugu Series అన్ని ఓల్డ్ సిరీస్ కూడా ఇక్కడ లిస్ట్ చూపిస్తున్నాను. ఇవన్నీ మీకోసం నేను South Asia maps doctor J Reddy education ఛానల్లో పొందుపరిచాను, అక్కడ మీరు తిలకించవచ్చు. మోస్ట్ ఆఫ్ the time ఇది బేసిక్ కాన్సెప్ట్స్ ఓవర్షూట్ పుస్తకం నుంచి, డాక్టర్ విలియం కాటన్ పుస్తకం నుంచి గ్రహించాను. నాకు తెలిసిన సోషియో పొలిటికల్ గ్లోబల్ సిస్టమ్ ఈవెంట్స్ను, డేటాను ఇందులోకి కొంచెం చొప్పించి మీకు ప్రజెంటేషన్ చేస్తాను. క్రోనాలజీ అంటే టైం అని తెలుసు కదా, క్రోనాలజీ. సింక్రనిక్ అంటే సేమ్ టైం జరిగే ఈవెంట్స్ను సింక్రనిక్ లాగా అనుకోవచ్చు. డయాక్రోనిక్ అంటే ఎప్పుడెప్పుడు చాలా టైం మధ్య తర్వాత జరిగేదాన్ని డయాక్రోనిక్ కాంపిటీషన్ అంటారు. ఇప్పుడు Generation అంటే ఏమిటి? ఒక తరము, తరతరాలు అంటాం కదా. తరము అంటే Generation అంటే ఒక Parents గెట్ మ్యారీడ్ అనుకో, they give a child, that child gets married, gives one more child, Parents become father and mother become parents, అది ఒక Generation. తర్వాత గ్రాండ్ పేరెంట్స్ అవుతారు, ఒక generation. Grand great great grand parents అయ్యారు అనుకుందాం, ఇంకొక Generation. అంటే దాదాపు 25 years అని యావరేజ్ ఇస్తారనమాట. Biological, when the male and female gametes they mate, they form a zygote, and say one more zygote is there, other girl, one boy, again they mate, they form. అంటే వివాహం చేసుకున్న తర్వాత Generation అలా, అది Generation అంటారు. డయాక్రోనిక్ కాంపిటీషన్ అంటే ఈ తరం ఉంది కదా, ఇది 1800లో ఒక తరం అనుకోండి, 25 ఇక్కడ చూపించలేదు, ఇంకొక తరం పోతుంది. 1850లో ఇంకొక తరం వస్తుంది. 75లో 1900లో తరము, 1925లో 50లో ఒక తరము, 2000లో 2025లో 50లో ఒక తరతరాలు ఉన్నాయి కదా. ఈ తరతరాల మధ్య రిలేషన్షిప్ ఏమిటి, కాంపిటీషన్ ఎలా జనరేట్ అవుతుంది అనే దాన్ని డయాక్రోనిక్ కాంపిటీషన్ అంటే. ఇప్పుడు 1800లో Steam Engine వచ్చింది, ఆయిల్ కోల్ డిస్కవరీస్ అన్ని బాగా జరిగాయి. వీళ్ళంతా దాన్ని డిప్లీట్ చేయడం స్టార్ట్ చేశారు. గ్యాస్ ఎమిషన్స్ అవన్నీ, ఓజోన్ లేయర్ డిప్లీషన్ అవన్నీ జరిగాయి, ప్లానెట్ హీట్ ఇప్పుడు జరిగింది. ఈ ఎఫెక్ట్ అంతా ఇప్పుడు ఈ తరం పైన పడుతుంది. ఫ్లడింగ్ రావడము, తర్వాత అబ్నార్మల్ వెదర్ చేంజెస్ రావడము, ఇవన్నీ అన్నమాట. అంటే ఈ తరం జనరల్గా ఏం జరుగుతుంది, మీరు ఒక తరం అనుకోండి, కాలేజ్ నుంచి మీరు గ్రాడ్యుయేట్ అయ్యారు, బీటెక్ డిగ్రీ లాంటిది తీసుకున్నారు, మీ జాబ్స్ అప్లై చేస్తే మీ కొలీగ్స్ కొంచెం సీనియర్స్ జూనియర్స్తో మాత్రమే కంపీట్ చేస్తారు. అది సింక్రనిక్ కాంపిటీషన్ లాగా అనుకోవచ్చు. మీరు ఒక 100 years back ఉన్న వ్యక్తితో ఎలా కంపీట్ చేస్తారు? చేయలేరు కదా, కానీ చేస్తున్నారు. అది డయాక్రోనిక్ కాంపిటీషన్ అంటారనమాట. ఎందుకంటే ఇక్కడ ఇప్పుడు కోల్ రిజర్వ్స్, ఆయిల్ రిజర్వ్స్ చాలా ఫుల్గా ఉండేటి అప్పుడు దాదాపు స్టార్ట్ అయ్యాయి అనమాట. ఇప్పుడు దాదాపు హాఫ్ ఎంటీ చేసామన్నమాట. వాటి కాస్ట్ ఎక్కువైపోయింది. అది డయాక్రోనిక్ కాంపిటీషన్. అంటే ఈ Generation వాళ్ళు ఎక్కువ పే చేస్తున్నారు. అప్పుడు rivers, creeks, flora and fauna చాలా చక్కగా ఉండేటి, వాళ్ళు మంచి ఎయిర్ను బ్రీత్ చేశారు, బాగా హ్యాపీగా సరౌండింగ్స్తో బతికారు. ఇప్పుడు సిటీస్ హైదరాబాద్, బెంగళూరు పోతే ఎక్కడ చూసినా హ్యూమన్స్ ఉంటారు, ట్రాఫిక్ జామ్స్ ఉంటాయి. రివర్స్ అనే కాన్సెప్ట్ ఇండియాలో అన్ని డెడ్ అయిపోయాయి అన్నమాట. ఇప్పుడు మూసీ రివర్ కూడా డెడ్ అయిపోయింది, మొత్తం అంతా పొల్యూటెన్సే ఫ్లో అవుతాయి వన్స్ వైల్. ఎందుకు ఈ generations ఇది జరిగిందంటే, ఇంతకు ముందు 30 or 50, 100 years back ఉన్న వాళ్ళంతా కాచ్మెంట్ ఏరియాని మొత్తం ధ్వంసం చేశారు, ఇల్లు కట్టుకున్నారు, ఫామ్ ల్యాండ్ డెవలప్ చేసుకున్నారు. అదంతా బ్లాక్ అయిన తర్వాత ఇండస్ట్రీస్ స్టార్ట్ చేశారు. ఇండస్ట్రీస్ అయిన ఎఫ్లియన్స్ మూసీ రివర్లో అవి వదలడం స్టార్ట్ చేశాయి. ఇప్పుడు వచ్చిన వాళ్ళకన్నమాట అదంతా చాలా డర్టీ ఛానల్ లాగా ఉందంటే they cannot breathe good air, they cannot enjoy good air, they cannot live in good surroundings. Even the pleasant aesthetic things, కాకులను చూడడము, కొంగలను చూడడం, దాని కాన్సెప్ట్ ఈ generations లేదు. అంటే అది డయాక్రోనిక్ కాంపిటీషన్ వల్ల జరిగింది. వాళ్ళ ఫోర్ ఫాదర్స్ ఈ రిసోర్సెస్ డిస్ట్రక్షన్ వల్ల, హ్యాబిటాట్ డిస్ట్రక్షన్ వల్ల ఈ తరానికి ఇలా జరిగింది. అంటే ఈ తరం వాళ్ళు పయస్స అంటే అలా ఏమి ఉండదు, ఈ తరం వాళ్ళు అలాగనే చేస్తున్నారు. కాబట్టి 1 or 2, 3, 4 decades తర్వాత మన డిసెండెంట్స్కు మంచి వాతావరణం కానీ, హ్యాబిటేట్ కానీ, ఈవెన్ బ్రీతింగ్ ఎయిర్ కానీ ఉండకపోవచ్చు. అది డయాక్రోనిక్ కాంపిటీషన్ అంటారు. ఇది ఓవరాల్గా నేను ఇకలాజికల్ పెర్స్పెక్టివ్లో ఈ టర్మ్స్ అన్ని కోఆర్డినేట్ చేస్తూ చాలా వీడియోలు పెట్టాను, మీరు చూడండి. ఇది Human Ecology కాన్సెప్ట్ గురించి మనము ఇప్పుడు మాట్లాడుకుంటున్నాం. Carrying capacity and redundancy anxiety, take over, draw down, ఆ కాన్సెప్ట్స్ అన్ని నేను వేరే వేరే వీడియోల్లో చాలా చాలా చక్కగా చెప్పాను. వాటిని తిలకిస్తే మీకు ఈ పాపులేషన్ కాన్సెప్ట్ కూడా తెలియాలి. అందువల్ల ఇప్పుడు రిడండెంట్ పాపులేషన్ ఉంది ప్లానెట్ ఎర్త్లో, దానివల్ల మనకు ఇప్పుడు డయాక్రోనిక్ కాంపిటీషన్ అనేది డెవలప్ అయిందన్నమాట. డయాక్రోనిక్ కాంపిటీషన్ అంటే ఇక్కడ ఇకనోగ్రాఫిక్గా ఏం పెట్టానంటే ఇది టైం లైన్ అన్నమాట, క్రోనాలజీ. ఈ Generation 1800 ఉండే Generation వీళ్ళు వీళ్ళతో కాంపిటీషన్ చేశారు అన్నమాట. అంటే మన forefathers they have stolen the resources from the current generation. ఇప్పుడు ఎక్సెస్గా కరెన్సీ క్రియేట్ చేయడం వల్ల ఇన్ఫ్లేషన్ వస్తుంది. ఈ Generation వాళ్ళు కరెన్సీ క్రియేట్ చేశారనుకోండి గ్లోబల్ లెవెల్, ఇప్పుడు ఇన్ఫ్లేషన్ విపరీతంగా పెరుగుతుంది అనమాట. తక్కువ ఇన్కమ్ ఉన్న వాళ్ళు గవర్నమెంట్ కొన్ని జాబ్స్ కొంచెం ఇన్ఫ్లేషన్గా అడ్జస్ట్ చేసి శాలరీస్ పెంచుతారు. కానీ అటువంటి జాబ్స్ లేకుండా చిన్న బడ్డీ కొట్టు పెట్టుకునే వాళ్ళు, ఫ్రూట్స్ అమ్ముకునే వాళ్ళు, వాళ్ళకి అది ఉండదు అనమాట. అంటే they are paying for this generations creation of excess unwanted digital or fiat money on the earth by is called fictitious accountancy, fiction of accountancy. బయటి వ్యక్తుల నుంచి రుణాలు తీసుకోవడం వల్ల తదుపరి తరాల నుంచి, అంటే వీళ్ళు రుణాలు వాళ్ళ నుంచి తీసుకోలేదు, ఇక్కడ నుంచి రుణం తీసుకున్నారనమాట. అంటే వాళ్ళు తీసుకునే దానికి వీళ్ళు ఇన్ఫ్లేషన్ ద్వారా పే చేస్తూ ఉన్నారు. అంటే ఇప్పుడు current generation, first few generations homo colossus అంటారు. అంటే high energy way of life అన్నమాట. కరెంట్ ఎక్కువ యూజ్ చేయడము, ఫ్యాన్స్ వాడటము, టూ వీలర్స్ వాడటము, ఫోర్ వీలర్ వాడటము, ఎయిర్ కండిషన్డ్ బస్సులో పోవడము, non vegetarian food, high on the pyramid తినడము, ఇవన్నీ అన్నమాట. ఇది 1800 CE steam engine ఆవిరి యంత్రము డిస్కవరీ తర్వాత స్టార్ట్ అయ్యాయి అన్నమాట. అంటే ఈ drawdown coal, iron, minerals, metals, petroleum వల్ల డ్రా డౌన్ వల్ల ఇండస్ట్రియల్ సొసైటీస్ క్రియేట్ చేసి ఈ ఫాజిల్ ఫ్యూయల్ డిప్లీషన్ అంతా జరిగిపోయింది. ఈ fossil fuels within 20-30 years దాదాపు ఏమి ఉండదు. ఆయిల్ డ్రమ్ ఎంటీ అవుతే నెక్స్ట్ Generation అటువంటి వాళ్ళకు బేసిక్ మెడిసిన్స్ తయారు చేసుకునేది కూడా కష్టం అవుతుంది, అది ఎక్స్పెన్సివ్ అవుతుంది. All our pharmaceutical industries are indirectly based upon oil based products అన్నమాట. అంటే ఎన్ని నెక్స్ట్ generations అవైలబుల్ ఉండవు అన్నమాట. ఇప్పుడు ఢిల్లీలో Once in couple of weeks months కానీ ఇది అక్కడ చుట్టుపక్కల హర్యానాలో ఉంటే స్టబుల్ బర్న్ చేస్తే ఎయిర్ పొల్యూషన్ విపరీతంగా వస్తుంది. ఎందుకు స్టబుల్ బర్న్ చేస్తున్నావు? ఇంతకుముందు చేసేవాళ్ళు కాదు. ఇప్పుడు ఎక్సెస్ పాపులేషన్ ఉంది, ఇరిగేషన్ పెట్టాము, ఎక్సెస్ ఫుడ్ ప్రొడ్యూస్ చేస్తున్నాము, 3 సీజన్స్ వాళ్ళు ప్రొడ్యూస్ చేస్తున్నారు. కాబట్టి అది స్టబుల్ బర్న్ చేస్తే ఢిల్లీకి వస్తుంది అనమాట. ఇంతకుముందు Generation వాళ్ళన్నీ ఎన్ని తయారు చేసి ఇరిగేషన్ గ్రీన్ రెవల్యూషన్ పెట్టారు కాబట్టి వాళ్ళు కరెంట్ generations కంపీట్ చేస్తున్నారని డయాక్రోనిక్ కాంపిటీషన్ ద్వారా మనం తెలుసుకోవాలి. ఇది చాలా ముఖ్యమైన విషయము. రాజకీయ నాయకులను ఎప్పుడు మనం బ్లేమ్ చేస్తుంటాము, అది సరి అయిన పద్ధతి కాదు. All humans participated in this process willingly or unwillingly. కాబట్టి మన బిహేవియర్ ఆర్గనైజేషన్స్ను, రిసోర్స్ కన్జంప్షన్, అపెటైట్ను, ఆస్పిరేషన్స్ను చేంజ్ చేసుకోకుండా పోతే ఈ ఇష్యూ ఎస్కలేట్ అవుతుంది. రాజకీయ నాయకుల మీద తోసేసి మీరు సాల్వ్ చేయమంటే అది సాల్వ్ అయ్యేది కాదు. వాళ్ళు దీన్ని క్రియేట్ చేయలేదు కూడా. నెక్స్ట్ మనము 74లో హిస్టరీ కాన్సెప్ట్ కింద జలంధరులు లార్ఖానులు జన్నత్ వీసా మంజూరులు అనే దాని గురించి మాట్లాడు. ఈయన జలంధర్లు Zia ul Haq Jalandhari from the Bisht region in the East Punjab, Purvi Punjab. Zulfikar Ali Bhutto Larkani from the western Sindh province across the Radcliffe line. జలంధరులు versus లార్ఖానులు Jannat visa మంజూరులు అనే కాన్సెప్ట్ గురించి అక్రాస్ the Radcliffe లైన్లో ఏం జరుగుతుంది, జరిగింది, క్లోజ్డ్ సొసైటీస్లో, క్లోజ్డ్ థియాలజీస్లో పొలిటికల్ అపోనెంట్స్ పైన circuitous way of dealing with politicians ఎలా జరుగుతుంది దాని గురించి మాట్లాడుకుందాం. ఈ డయాక్రోనిక్ కాంపిటీషన్ వల్ల మీకు గుడ్ ఇకలాజికల్ కాన్సెప్ట్ అర్థమైందని, దానివల్ల మీరు లబ్ధి పొందుతారని ఆశిస్తూ ఇంతటితో ఈ యొక్క టాపిక్ను విరమిస్తున్నాను. మీ presenter doctor Jogari Tirupati Reddy, education channel.